లడ్డూ కావాలా నాయనా? ఆశ, దోశ, అప్పడ, వడ మీకెవ్వరికి పెట్టను, నేనే తినేస్తా లడ్డూని. ఈ సున్నుండల రెసిపీని మా అమ్మమ్మ మా అమ్మకు చేసి పెట్టిందంట, హెల్తీగా స్ట్రాంగ్గా ఉండటానికి. మా అమ్మ నాకు మా అక్కకు చేసి పెట్టింది. ఇప్పుడు నేను మా పిల్లల కోసం చేస్తున్నాను.
బెల్లం మంచిది, కొబ్బరి మంచిది, రెండూ కలిపి తింటే ఇంకా మంచిది. వేరుశనగ పప్పు మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. పిల్లల ఎముకలు ఉక్కులాగా దృఢంగా ఉండాలంటే సున్నుండలు పెట్టాల్సిందే. డైరెక్ట్గా మినుముల్ని డ్రై రోస్ట్ చేసి తిరగట్లో వేసి తిప్పింది. అప్పుడు కొన్నిటికి పొట్టు పోయిద్ది, కొన్నిటికి పొట్టు పోకుండా ఇలా ఉండిద్ది. ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి కూడా అమ్మ ఊర్లోనే చెట్లువి పగలగొట్టేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎండబెట్టి పంపించింది. పుట్నాల పప్పు, నూగులు, ఫ్లేవర్ కోసం ఇలాచి, జీడిపప్పు, వేరుశెనగ పప్పు, బెల్లం, కమ్మని నెయ్యి. కొంతమంది పంచదారతో కూడా చేసుకుంటారంట సున్నుండలు. నాకు చిన్నప్పటి నుంచి బెల్లంతో చేసుకొని తినటం అంటేనే ఇష్టం. ఫస్ట్ మనం జీడిపప్పుని డ్రై రోస్ట్ చేసుకుందాం. ఈ వేరుశెనగ పప్పుని నేను ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది పెరుగు మీద మీగడ. ఈ మీగడని మంచిగా మజ్జిగ చేసుకొని దాంట్లోని వెన్న తీసుకొని నెయ్యి కరగేసుకొని ఆ నెయ్యిని ఈ సున్నుండల్లో వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఆ రుచి టేస్ట్ చేయాల్సిందే, చెప్తే తెలీదు. ఇప్పుడు మజ్జిగ చేసుకుందాం మనం. ఈ జ్యూసర్లో ఈ మీగడ వేసేసుకోవాలి. వేసేసుకొని దీంట్లో కొంచెం నీళ్ళు పోసుకొని మిక్సీ చేసుకున్నాం అంటే మన ఎన్నపూస రెడీ అవుతుంది. మీకు నేను చేసి చూపిస్తాను. మన ఎన్నపూస రెడీ అయిపోయింది. మీకు నేను చూపిస్తాను వెన్నపూస తీసి. ఇదిగో మన ఎన్నపూస. ఈ ఎన్నపూసని ఇప్పుడు మనం కరగేసుకొని నెయ్యి చేసుకొని ఆ నెయ్యితో సున్నుండలు చేసుకుందాం. త్రీ డేస్ క్రితం మజ్జిగ చేశాను, అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది కూడా వేసి ఇప్పుడు రెండు కరగేసి ఆ వచ్చిన నెయ్యితో మనం ఇప్పుడు సున్నుండలు చేసుకుందాం. మనం సున్నుండలు చేసుకుంటూ ఉందాము, అందులోకి నెయ్యి కరుగుతూ ఉండిద్ది. జీడిపప్పు కూడా డ్రై రోస్ట్ చేయటం అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ చేసుకుందాం. ఫస్ట్ ఈ మినపప్పుని మిక్సీలో వేసుకుందాం. ఈ కప్పుతో రెండు కప్పులు మినపప్పు వేస్తున్నాను నేను. బరకగా ఉండాలి పిండి, సుండి పిండి, లేకపోతే నోట్లో చుట్టుకుపోయిద్ది, గొంతుకు అడ్డం పడిద్ది. కొంచెం బరకగా ఉంటే బాగుండిద్ది. తర్వాత కొబ్బరి వేసుకుందాం. తర్వాత పల్లీలు పల్లీలు కూడా మిక్సీ చేసుకుందాం.
ఈ వేరుశనగ పప్పుని ఇలాగే ఇంకా కొంచెం సేపు వేసామనుకో పీనట్ బటర్ అయిపోయిద్ది, బాగుండిద్ది. నాకు చాలా ఇష్టం పీనట్ బటర్ అంటే. సూపర్గా ఉంది ఇది, ఇలాగే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది. పీనట్ బటర్ కూడా ఇంతే సేమ్ ప్రాసెస్. ఇన్ని జీడిపప్పు ఇలా చూస్తూ నోట్లో పెట్టుకోకుండా ఎవరైనా ఉంటారా? నేనైతే అస్సలు ఉండలేను. ఇప్పుడు పుట్నాల పప్పు కూడా వేసేసి మిక్సీ పట్టేద్దాం. ఇలాచి అయిపోతే ఆ స్వీట్ కంప్లీట్ అయినట్టే ఉండదు. నాకు చాలా ఇష్టం ఇలాచీ ఫ్లేవర్ అంటే. నేను కొంచెం ఎక్కువే వేసుకుంటాను, ఆ స్మెల్ నాకు బాగా నచ్చిద్ది. ఇప్పుడు ఫైనల్ ఇంగ్రీడియంట్ బెల్లం. ఇది ఆర్గానిక్ బెల్లం, మా అత్తయ్య పంపించింది. ఈ బెల్లాన్ని ఇలా మంచిగా తురుముకొని ఒక్కసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు అన్నిటినీ మిక్స్ చేసుకొని నెయ్యి వేసుకొని మనం లడ్డూ చేసుకుందాం. మర్చిపోయాం కదా, మనం నెయ్యి స్టవ్ మీద పెట్టాం కదా, నెయ్యి మాడిపోయింది చూసుకోవాలి. మన నెయ్యి చూద్దాం. చూసారా, మన నెయ్యి కరుగుతూ ఉంది. మన నెయ్యి ఆల్మోస్ట్ కరిగేసింది. ఇలాంటి స్టేజ్లోనే జాగ్రత్తగా దగ్గరుండి కాచుకోవాలి నెయ్యి, లేదంటే నల్లగా మాడిపోతుంది. ఇప్పుడు వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఈ బౌల్లో వేసుకొని మంచిగా కలుపుకొని లడ్డు చేసుకుందాం. ఫస్ట్గా సున్నుండలకు కావాల్సింది ఏంటి? మినప్పిండి. నెక్స్ట్ మనం దీంట్లో కొబ్బరి. ఇప్పుడు పుట్నాల పప్పు జీడిపప్పు కలిపి పౌడర్ చేసామే, ఆ పౌడర్ వేసుకుందాం. వేరుశనగ పప్పు పౌడర్. వీటన్నింటిని మంచిగా కలిపేసుకుందాము. నాకు మా నాయనమ్మ ఎక్కువగా ఈ సున్నుండలు కొబ్బరి బెల్లం కలిపి లడ్డు చేసి పెట్టేది. నడుము మంచిగా స్ట్రాంగ్గా అవుతుందంట. మెచ్యూర్ అయినప్పుడు ఇలా కొబ్బరి బెల్లం కలుపుకొని తింటే చాలా మంచిదంట. ఇప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకుందాం. దీంట్లో ఇప్పుడు మనం కరగబెట్టామే ఆ నెయ్యి పోసుకుందాం. వీటన్నింటిని బాగా కలిపేసుకొని ఇప్పుడు లడ్డు చుట్టేసుకుందాం. ఒక్కసారిగా మెచ్యూర్ అయినప్పుడు పెడితే పిల్లలకి బలం రాదు. వాళ్ళకి కొంచెం నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వచ్చినప్పటి నుంచే ఇలా బెల్లము లడ్డు, కొబ్బరి లడ్డు వీటిలో మంచిగా కాల్షియం ఉండిద్ది, పొటాషియం ఉండిద్ది, ఐరన్ ఉండిద్ది, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, ఎన్ని పోషకాలు ఉంటాయో. నువ్వులు, కొబ్బరి, బెల్లం, వేరుశనగ పప్పు, నెయ్యి ఎంత బలం అంటే ఇప్పుడు తీసుకునే జంక్ ఫుడ్కి వీటికి ఎంత డిఫరెన్స్ ఉందంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది. నాగలోకం మాకు తెలియదులే అంటారా, నక్క తెలుసు కదా. మీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్పేదా, భూమికి ఆకాశానికి ఎంత డిఫరెన్స్ ఉందో మనం తయారు చేసుకునే ఈ హెల్దీ రెసిపీకి ఆ జంక్ ఫుడ్లకి అంత డిఫరెన్స్ ఉంటుంది.
అమ్మ అయితే రోట్లో వేసి దంచిద్ది, అప్పుడు మంచిగా వచ్చేసిద్ది లడ్డు. ఇక్కడ మనం చేత్తో పిసకాలి కదా, కొంచెం కష్టంగా ఉంది. మీకు రోలు ఉంటే రోట్లో వేసుకొని మంచిగా దంచుకోండి, చాలా ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్కే అయిపోయిద్ది. ఆడపిల్లలకి తప్పకుండా ఈ లడ్డు చేసి పెట్టండి. వాళ్ళు ఎంత బలంగా ఎంత స్ట్రాంగ్గా అవుతారో వాళ్ళ డెలివరీ టైంలో కూడా. ప్రెగ్నెంట్ లేడీస్ డైలీ ఒక్క లడ్డు తిన్నారంటే మీకు లడ్డు లాంటి బేబీ పుడుతుంది. నిజంగా హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలంటే రోజు ఈ లడ్డు నొక్కదాన్ని తినండి. అమృతం లాంటిది ఈ లడ్డు. దీనికి ఇంత అంత ఇది ఇంతేయాలి అది ఇంతేయాలని మెజర్మెంట్స్ ఏమీ ఉండవు. ఇప్పుడు మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాము? వేరుశనగ పప్పు, పుట్నాల పప్పు, కొబ్బరి, జీడిపప్పు, నువ్వులు కూడా వేసుకోవచ్చు. మా పిల్లలకు నువ్వులు అంటే ఇష్టం ఉండదు, అందుకే నేను స్కిప్ చేశాను. మీరు నువ్వులు కూడా వేసుకోండి, మంచిది. బెల్లము, బాదం పప్పు కూడా వేసుకోవచ్చు, పిస్తా కూడా వేసుకోవచ్చు. దీంట్లో మెయిన్గా మీకు ఫేవరెట్ ఏదో ఒకటి ఉండిద్ది కదా, అది కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి snacks గా ఇవి పెట్టి పంపించండి మంచిగా. లడ్డు కావాలా నాయనా?
ఈ సున్నుండల రెసిపీ నాది కాదు, ఈ రెసిపీ నేను కాపీ చేశాను మా నాయనమ్మ దగ్గర, మా అమ్మమ్మ దగ్గర, మా అమ్మ దగ్గర. వాళ్ళు నాకు చేసి పెట్టారు, నేను మా పిల్లలకి చేసి పెడుతున్నాను. ఇలా ప్రతి జనరేషన్కి హెల్తీ ఫుడ్ని మనం పాస్ చేస్తే మన పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ లడ్డూని టేస్ట్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.